Welcome to DMK Ongole Bulls YouTube channel. చూస్తున్న జత ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అనే జత. ఈరోజు శ్రీ అవధూత కొండస్వామి సన్నిధిలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చే జత.
ఈగలు పోతాయి పెద్ద నల్లిగలు దొరుకుతాయి ఇప్పుడు లోపల కనవ లేకపోతే ఎత్తకూడదు. ఈ నల్లిగలు పోయి ఎద్దలు పడుకొని లోనికి పో.
ఎం రామసుబ్బారెడ్డి గారు నిన్న జాక్పటి విభాగం కట్టడం జరిగిందనే జత.
రాజపేట.
ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అనే జత. ఈరోజు సీనియర్స్ విభాగం రావడం జరిగిందండి. కట్టడానికి ఉన్నాయన్న ఎద్దులు. నిన్న జాక్పాటి విభాగం కట్టారన్న జతని. మంచి ప్రైస్ని ఇచ్చాయన్న జాక్పాటి విభాగంలో.
ఊకట పట్టుకున్నాం పైపోతే ఇప్పుడు నల్లిగలు పోతే ఊరికే ఎద్దులు దాటినప్పుడు పట్టుకున్నాము, కట్టిడతాం. నల్లిగలు పోయి ఎద్దలు నువ్వు కన్నడ పట్టుకుంటాయి. ఇది మర్చిపోతాం. వారం లేపుదాము. అది మళ్ళా ఇది లేపుదాంలే కానీ ఈ నల్లిగలు పోయి మూడు పండుకొని.
Okay friends, thank you for watching.
మళ్ళా.